హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 11వ భాగం. వాళ్ళు వెళ్ళిపోవటం ఆలస్యం. రిషి అసహనంగా తన పెంట్ హౌస్కి వెళ్ళి తన లగేజ్ మొత్తం సర్దేసుకుంటూ ఉంటే వెనకే వచ్చిన ఓనర్ ఆంటీ, పక్కింటి వాళ్ళు, అశోక్ అందరూ వాళ్ళు నీ వాళ్ళ అని అడిగారు తెలిసి కూడా. కానీ రిషి ఏం సమాధానం చెప్పకుండా లగేజ్ మొత్తం పూర్తిగా సర్దేసి, సారీ, నా వల్ల మీకు చాలా డిస్టర్బెన్స్ వచ్చింది, ఇకపై రాదు, నేను వెళ్ళిపోతున్నాను, ఇక మీ ప్రశ్నకి సమాధానం వాళ్ళు నాకేమీ కారు, నేను అనాథని, ఇదే నిజం అని వసుమతి వైపు తిరిగి, నువ్వు రేపు ట్రైన్కి వచ్చేయి వసుమతి, నేను వెళ్తున్నాను నా వసు దగ్గరికి, నా బాబు దగ్గరికి. ఇప్పుడు నేను లేట్ చేస్తే వాళ్ళు మరోసారి నా చేయి జారే ప్రమాదం ఉంది, ఈసారి నేను అది భరించలేను, బాయ్ అని చెప్పి ఎవరిని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రిషి వెనకే అజయ్ గారు పెట్టిన బాడీగార్డ్ కూడా వెళ్ళాడు. అలా రిషి డైరెక్ట్గా బస్టాండ్కి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళే బస్ కనిపించడం ఆలస్యం, అది ఎక్కేసి టికెట్ తీసుకున్నాడు. వెనకే బాడీగార్డ్ కూడా అదే బస్ ఎక్కి టికెట్ తీసుకుని రిషికి కనిపించకుండా కూర్చున్నాడు. కానీ అతనికి తెలియని విషయం, అతను ఎప్పటి నుంచి అయితే రిషిని ఫాలో చేస్తున్నాడో అప్పటి నుంచి రిషి అతన్ని కనిపెడుతూనే ఉన్నాడు. అర్ధరాత్రి టైంకి, అది కూడా 1 గంట టైంలో అందరూ నిద్రపోతుంటే రిషి మాత్రం మేల్కొని మనసులో, వసు వచ్చేస్తున్నాను, నువ్వన్న ఒట్టు కూడా తీసి పక్కన పడేస్తున్నాను, because నిన్ను మన కొడుకుని వదిలి నేను ఉండలేను కాబట్టి అని బాధగా అనుకుంటూ బాడీగార్డ్ వైపు చూసేసరికి ఆ బాడీగార్డ్ ఎంత నిద్ర ఆపుకుందామన్నా ఆపుకోలేక నిద్రపోవటం కనిపించి ఇదే కరెక్ట్ టైం అనుకుని రిషి తన బ్యాగ్ తీసుకుని బస్ ఆపేసి కిందకి దిగి కనిపించిన వైపు పరిగెత్తాడు. బస్ ఆగిన వెంటనే బాడీగార్డ్కి మెలకువ వచ్చి రిషి కూర్చున్న సీట్ వైపు చూసేసరికి అక్కడ రిషి కనిపించక షాక్ అయి వెంటనే బస్సు ఆపించి కిందకి దిగాడు. కానీ అప్పటికే రిషి ఆ చీకటిలో కనుమరుగైపోవటంతో ఎటు వెళ్ళాడో అర్థం కాక జుట్టు పీక్కుంటూ, అయ్యో సార్ని నేను మిస్ చేశానే, ఇప్పుడు అజయ్ సార్ నన్ను ఏం చేస్తారో ఏమో, అసలే రిషి సార్ని ఎక్కడికి వెళ్ళినా ఫాలో చేయమని మరీ మరీ చెప్పారు, మిస్ అయితే నా శవం లేస్తుందని ముందుగానే వార్నింగ్ ఇచ్చారు అని అనుకుంటూ కనిపించిన వైపు పరిగెడుతూ రిషిని వెతుకుతూ ఉన్నాడు. కానీ అప్పటికే రిషి ఆల్రెడీ తన ఫ్రెండ్కి బస్ ఎక్కినప్పుడు మెసేజ్ చేసి ఉండటం వలన అతను కార్లో రావటం, అది కూడా రిషి పరిగెడుతున్న వైపే రావటంతో రిషిని చూసి కంగారుగా కారు ఆపి రిషిని ఎక్కించుకుని హైదరాబాద్ వైపు పరుగులు పెట్టించాడు.
కార్ ఎక్కగానే రిషి అలసటగా సీట్లో వెనక్కి వాలి thank యూరా చెప్పగానే వచ్చినందుకు, అండ్ ఈ టైంలో నిన్ను డిస్టర్బ్ చేసినందుకు సారీ. చెల్లి నిన్ను బాగా తిట్టుకొని కూడా ఉంటుంది కదా అని బలవంతంగా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అన్నాడు. రే అలా మాట్లాడకు, నీ చెల్లికి నువ్వంటే ఎంత అభిమానమో నీకు తెలుసు కదా. నీ దగ్గరికి అనగానే అసలు నన్ను కనీసం ఫ్రెష్ కూడా అవ్వనివ్వకుండా కార్ కీస్ చేతిలో పెట్టి పరిగెత్తించింది అదే అని చిరునవ్వుతో అన్నాడు రిషి ఫ్రెండ్ అయిన జై అలియాస్ జై సూర్య. రిషి కళ్ళు తెరిచి జై భుజం తట్టి, నాకొక ఇన్ఫర్మేషన్ కావాలిరా అని అన్నాడు ముభావంగా. ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తాను, కానీ ఇంత సడన్గా నువ్వు వైజాగ్ నుంచి పరిగెత్తుకుంటూ రావటం ఏంటి? పైగా అర్ధరాత్రి టైంలో నన్ను పరిగెత్తిస్తూ ఇక్కడి వరకు రప్పించడం ఏంటి అని అనుమానంగా అడిగాడు. రిషి ఒక నిట్టూర్పు విడిచి, మనం వెతుకుతున్న అమ్మాయి దొరికింది అని అన్నాడు. అంతే, జై సడన్ బ్రేక్తో కారు ఆపి కళ్ళు పెద్దవి చేసి, నిజంగానా? నిజంగానే దొరికిందా? ఎవరురా అమ్మాయి? ఎక్కడ ఉంది? ఎలా ఉంది? అసలు నీకు ఎలా కనిపించింది చెప్పు. మనం ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నా కనిపించని అమ్మాయి సడన్గా ఇప్పుడు కనిపించటం ఏంటి అని అడిగాడు. రిషి చిరునవ్వుతో, తను నా చుట్టూనే ఉంది, కానీ మనమే గుర్తించలేకపోయాం. మనం వెతుకుతున్న అమ్మాయి ఎవరో కాదు, 2 years నుంచి నా వెనక పడుతున్న వసుధారని అనగానే జైకి మరో షాక్ తగిలి, ఏంటి వసుధారణ? తను నిన్ను పిచ్చిగా ప్రేమిస్తుందని అన్నావు కదరా, మరి తను నువ్వు వెతుకుతున్న అమ్మాయి అవ్వటం ఏంటి? పైగా ఆ అమ్మాయి స్టూడెంట్ అని కూడా అన్నావు, అంత చిన్నపిల్ల అని మరో మాట రాక రిషి వైపు అసహనంగా చూస్తుంటే రిషి అంతకంటే అసహనంగా, జరిగింది నా చేతుల్లో ఏమైనా ఉందా ఏంటి? అప్పుడు జరిగింది యాక్సిడెంటల్గా జరిగిపోయింది. తను అంత చిన్నపిల్లని నేను కూడా ఊహించలేదు కదా అని అన్నాడు. అదే నిజమే, నువ్వు వసుధార పట్టుదల గురించి చెప్పినప్పుడు తను నిజంగా నిన్ను ప్రేమిస్తుందేమోనని అనుకున్నాను. నా అనుమానం నిజమయ్యింది. ఎంతైనా నువ్వు తనని మోసం చేసినా తను పట్టించుకోకుండా నీకోసం వచ్చిందంటే she great అని చిరునవ్వుతో అంటూ కార్ స్టార్ట్ చేశాడు జై. అంత సినిమా లేదక్కడ, అది నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి వచ్చింది అంటూ వసుధార చెప్పింది మొత్తం చెప్పి, అలా నన్ను ప్రేమలోకి దించి వెధవని చేసి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంది. అండ్ మా కలయికకి గుర్తుగా మాకు ఒక బాబు కూడా ఉన్నాడు. వాడు అచ్చం నాలానే ఉన్నాడు తెలుసా?
నేను చిన్నప్పుడు ఎలా ఉంటానో ఇప్పుడు వాడు సేమ్ అంతే ఉన్నాడు. ఆ ఫోటో చూసే గుర్తుపట్టి నిలదీస్తే అప్పుడు చెప్పింది వసుధార, నా చేతిలో మోసపోయింది తనే అని అంటూ వసుధార చెప్పినవన్నీ చెప్పి, నా కుటుంబమే మా ఇద్దరి జీవితాలతో ఊహించని విధంగా ఆటలాడారురా. అది తెలుసుకునేసరికి చాలా ఆలస్యం అయిపోయింది. పైగా ఇప్పుడు నేను వాళ్ళతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళాలంట అని పిడికిలి బిగించి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అజయ్ గారు చెప్పింది మొత్తం చెప్పి, అలా వాళ్ళు వచ్చి గొడవ చేయటంతో వసుధార పెట్టిన ఒట్టుని కూడా పక్కన పడేసి అక్కడి నుంచి వచ్చేశాను. లేదంటే బలవంతంగానైనా నన్ను కిడ్నాప్ చేసో లేకపోతే ఏదో ఒక కేసులో ఇరికించో జైలుకి పంపించి అక్కడి నుంచి హైదరాబాద్ తీసుకువెళ్ళటం వాళ్ళకి పెద్ద పని కాదు. నాకు తెలుసుగా వాళ్ళు ఎంతకైనా తెగిస్తారని. అందుకే వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వాలనుకోలేదు. సో ఇలా సడన్గా బయలుదేరి వచ్చేశాను. నాకు మళ్ళీ అనుమానం వచ్చింది, నా వెనక ఎవరినైనా స్పైని పెట్టారేమోనని. నా అనుమానాన్ని నిజం చేస్తూ నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి నా వెనక ఒకడు వచ్చాడు. అందుకే నిన్ను కార్ తీసుకొని రమ్మని చెప్పాను. ఇప్పుడు వాడు నన్ను వెతుక్కుంటూ ఉండుంటాడు పూర్ ఫెలో అని చిరునవ్వుతో చెప్పి, ముందు వసుధార ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలి. ఉదయాన్నే కాలేజ్కి ఫోన్ చేసి వసుధార ఉంటున్న అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళి తనని కన్విన్స్ చేసుకోవాలి. ఏంటోరా నా జీవితం ఎన్నో మలుపులు తిరిగి ఎక్కడి వరకు వెళ్తుందో కూడా అర్థం కావటం లేదు. కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టు ఒక్కసారి జరిగిన తప్పుకి 3 సంవత్సరాల కొడుకు వచ్చేశాడు. వాడిని ఇంతవరకు చూడలేదు నేను. ఏ తండ్రి అయినా ఇలా ఉంటాడా అని పేలవమైన నవ్వుతో చిన్న కన్నీటి తడితో అన్నాడు రిషి. రిషి బాధ అర్థం చేసుకున్న జై రిషి భుజం తట్టి, బాధపడకురా, తప్పకుండా మీరిద్దరు ఒకటవుతారు. ముందు నువ్వు వసుధారని పెళ్లి చేసుకో, తర్వాత తనే నిన్ను అర్థం చేసుకుంటుంది. మీ బంధానికి ముందు ఒక అర్థాన్ని ఇవ్వు అని చెప్పి ఉదయానికల్లా హైదరాబాద్ చేరుకుని డైరెక్ట్గా జై ఉంటున్న ఫ్లాట్కి వెళ్లారు. ఉదయం 7 అవటం ఆలస్యం. రిషి నిద్ర కూడా పోకుండా కాలేజ్కి ఫోన్ చేసి వసుధార డీటెయిల్స్ అడిగితే అవి కాన్ఫిడెన్షియల్ అని చెప్పారు. కానీ రిషి రిక్వెస్ట్ చేయటం, పైగా కాలేజ్ లెక్చరర్ అయ్యి ఎవరితో మిస్బిహేవ్ చేయకుండా ఉండి ఉండటంతో ప్రిన్సిపల్ తగ్గి వసుధార డీటెయిల్స్ చెప్పగానే రిషి కళ్ళు పెద్దవి చేసి, అంటే ఇది అక్కడ కూడా రాంగ్ అడ్రస్ ఇచ్చిందా? అంటే వసుధార ఇంతవరకు రెంట్కి ఉన్న ఇంటి అడ్రస్ తన కాలేజ్ అడ్రస్గా మార్చేసింది అని అనుకుని అసహనంగా పిడికిలి బిగించి, నువ్వు ఎంతలా నన్ను తప్పించుకోవాలి అనుకున్నా నీ చివరి డెస్టినేషన్ నేనే వసు. నువ్వు నేను మన బాబు, ఇదే మన కుటుంబం. ఎలా అయినా నిన్ను చేరుకొని తీరుతాను, చూస్తూ ఉండు అని అనుకున్నాడు.
వసుధార కూడా ఎంతో సంతోషంగా తన కొడుకుని ఎత్తుకుని మొహం మొత్తం ముద్దులు పెట్టి, వచ్చేశాకన్నా, ఇక ఎక్కడికి వెళ్ళను, నువ్వు నేను తాతయ్య, ఇదే మన లైఫ్ అని ఇండైరెక్ట్గా తన తండ్రికి కూడా చెప్పేసి, పదకన్నా మనం బాత్ చేద్దాం అని తన కొడుకుని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయింది. కొడుకుని చూడగానే తేలికైన మనసుతో. బాత్ అయిపోయాక టిఫిన్ చేశాక వసుధారకి బాగా టైర్డ్గా అనిపించటంతో నిద్రపోతాను అని తన రూమ్కి వెళ్ళిపోతే, వసుధార వచ్చినందుకు వసుధార తండ్రి ఇంట్లోనే ఆగిపోయి వసుధార కొడుకుని చూసుకుంటూ ఉన్నారు. మధ్యాహ్నం లంచ్కి వసుధార కష్టంగా నిద్రలేచి తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టారు వసుధార నాన్నగారైన ధర్మేంద్ర గారు. అప్పుడే ఆ ఇంటి డోర్ బెల్ ఆగకుండా క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా మోగుతూనే ఉండటంతో ఆ డోర్ బెల్ సౌండ్కి ఇరిటేటింగ్గా ఎవరో చూడు అని పని మనిషితో చెప్పారు ధర్మేంద్ర గారు. పని మనిషి సరే అని తల ఊపి డోర్ తీయటం ఆలస్యం, లోపలికి ఒక వ్యక్తి దూసుకుంటూ వచ్చారు. వచ్చిన వారు సైలెంట్గా ఉండకుండా డైరెక్ట్గా చిన్న పిల్లాడి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లాడిని ఎత్తుకొని మొహం మొత్తం ముద్దులు పెడుతూ ఉన్నాడు ఏడుస్తూ. Thank you for listening and please like, share, comment and subscribe.